అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ రోజు నుంచి మూడో విడత గ్యాస్ సిలిండర్ అయితే ప్రారంభించబోతున్నారండి. ఎలా బుక్ చేసుకున్న వారికి వెంటనే డబ్బులు అయితే ఖాతాలోకి వేస్తారు. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి, చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకి దీపావళి నుంచి మొదలెట్టారు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం. దీపావళి నుంచి మార్చి వరకు, మార్చి నుంచి జూలై వరకు అయిపోయింది రెండు. ఇప్పుడు ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు 4 నెలలు ఉంటాయి. Okay, August, September, October, November, December. డిసెంబర్లో ఇంకా అయిపోతుంది. మరలా జనవరి నుంచి లేకపోతే డిసెంబర్ చివరి నుంచి మరలా ప్రారంభిస్తారు. సో ఇది మూడో విడత సిలిండర్. రెండో విడత రాలేని వాళ్ళు ఇంకా మర్చిపోండి, మీకు డబ్బులు ఇంకా రావు. ఓకే, ఇప్పుడు మూడో విడత ఆగస్టు 1వ తేదీ నుంచి మూడో విడత ప్రారంభమైంది. ఈ మూడో విడతకు మనం ఏం చేయాలంటే, ఎవరైతే రిజిస్టర్డ్ గ్యాస్ కంపెనీస్ ఉంటాయో వారికి ఐవీఆర్ఎస్ ద్వారా కాల్ చేయొచ్చు, యాప్ ద్వారా కాల్ చేసి గ్యాస్ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకుని ఎవరికైతే ఈకేవైసీ అయిందో అది మనం మొబైల్లో చేసుకోవచ్చు, లేదా మనం అక్కడ కూడా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి కూడా మనం ఈకేవైసీ అనేది కళ్ళకి ఐరిస్ యంత్రాలు చేసి లేదా వేలు ముద్ర వేసి అయినా మనం ఇదే చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వారికి ప్రభుత్వం వారి ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది. చాలామందికి చాలా ఖాతాలు ఉంటున్నాయి, ఎందులో పడుతున్న అసలు గ్యాస్ డబ్బులని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. బోధు డబ్బులు పనులు కానీ, కరువు నిధి పనులు కానీ, ప్రభుత్వం వేసే డబ్బులు. సో మీరు అసలు బ్యాంక్ అకౌంట్కి లాస్ట్ టైం ఏ అకౌంట్ ఓపెన్ చేశారు, దేనికి ఆధార్ కార్డు జెరాక్స్ ఇచ్చారో చూసుకున్న అందులో డబ్బులు పడతాయి. అయితే ఈ రోజు నుంచి బుక్ చేసుకుంటే మనకి ఎప్పుడు పడతాయంటే, మనకి ఈ రోజే బుక్ చేసుకుంటే ఈ రోజు డెలివరీ అయిందనుకోండి, లేదా రేపు డెలివరీ అయిందనుకోండి, మనకి 24 గంటల్లో డబ్బులు వేసేస్తాం. పట్టణాల్లో, గ్రామాల్లో అయితే 48 గంటలు అన్నారు. అయితే గుంటూరు, ప్రకాశం, ఈ కృష్ణా జిల్లా ఏవైతే ఉన్నాయో వీరికి ట్రైలింగ్ చేస్తున్నారు. బుక్ చేసిన వెంటనే వాళ్ళ యొక్క డిజిటల్ వ్యాలెట్లోకి, అయితే యాప్ అయితే యాప్, లేదా వారి బ్యాంక్ అకౌంట్లోకి ఏదైతే ఆ నెలకు సంబంధించినటువంటి గ్యాస్ రేట్ ఉంటుందో ఆ డబ్బుల్ని ప్రభుత్వం ఖాతాలోకి వేయడం జరుగుతుంది. సో ఇది 2 జిల్లాల్లో ఇప్పుడు ప్రస్తుతం ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా రాబోతుంది, త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తారు. బుక్ చేయగానే వాళ్ళకి ఈ రిజిస్టర్ నెంబరు గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళడం, గ్యాస్ ఏజెన్సీ నుంచి ఇక్కడికి రావడం అలాంటిది ఏమి ఉండదు. డైరెక్ట్ ఒక 2000 కోట్లు గ్యాస్ ఏజెన్సీకి ఇచ్చేస్తే ప్రతి విడతకి ఇలా డబ్బులు అయితే మనకి డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి హెచ్పి వెళ్తే 9669660234 5 ఉంటుంది. ఇంకా ఇండియన్ వాళ్ళకి అలాగలాగే ఉంటుంది. మీరు యాప్లో కూడా అయితే బుక్ చేసుకోవచ్చు, ఐవీఆర్ఎస్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మీకు రిజిస్ట్రేషన్ లేకపోతే అందులో మీ కన్జ్యూమర్ నెంబర్ అని ఉంటుంది, 6 నెంబర్, అది కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని మీరైతే వేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు ఆగస్ట్ నుంచి మొదలుపెట్టి మనకి డిసెంబర్ వరకు కూడా మూడో విడత సిలిండర్ డబ్బులు అయితే వేస్తున్నారు. బుక్ చేసుకున్న 48 గంటలు, 28 గంటలు సిటీలో అయితే వేయటం జరుగుతుంది అనమాట. సో యాప్లో బుక్ చేసుకున్న ఇబ్బంది లేదు. సో ఏదైనా మీకు డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నా కింద కమెంట్లో నేను అడగండి, మీకు ఖచ్చితంగా నేను చెప్తాను. ఎలా బుక్ చేసుకుంటే మీకు డబ్బులు త్వరగా పడతాయి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్లో. Thank you.